నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా రామోజీరావు సంతాప సభ. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో ప్రముఖ వ్యాపారవేత్త, ఈనాడు దినపత్రిక వ్యవస్థాపకులు చెరుకూరి రామోజీరావు అకాల మరణానికి చింతిస్తూ తెలుగు తమ్ముళ్లు సంతాప సభ నిర్వహించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిడదవోలు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కుమ్మిన వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రామోజీ ఫిలిం సిటీని నిర్మించి తెలుగువాడి ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పిన ఏకైక వ్యక్తి రామోజీరావు అని, ఎన్నో సంస్థలను స్థాపించి మరెన్నో జీవితాలకు మార్గం చూపించిన ఆదర్శమూర్తి అని కొనియాడారు. అనంతరం నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ప్రియా పికల్స్, మార్గదర్శి, కళాంజలి, ఈటీవీ, అన్నదాత, ఈనాడు దినపత్రికలను స్థాపించి అందరి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని, రామోజీ ఫిలిం సిటీని నిర్మించి ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి గొప్పతనాన్ని చాటి చెప్పిన ఏకైక వ్యక్తి రామోజీరావు అని, ఆయన అకాల మరణం తీరని లోటని, వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, ఉండ్రాజవరం మండల అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, నిడదవోలు మండల అధ్యక్షులు వెలగన సూర్యారావు, నిడదవోలు పట్టణ టీడీపీ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, తెలుగు మహిళా అధ్యక్షురాలు నల్లూరి పుష్పవతి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను వదిలేస్తాను.
జోహార్ రామారావుజీ, జోహార్ రామారావుజీ.
జోహార్ రామోజీరావు గారికి, జోహార్ రామోజీరావు గారు,
జోహార్ రామోజీరావు గారికి, జోహార్ రామోజీరావు గారికి.
ఇదిగో ఒక్కొక్కరు ఒక పక్క నుంచి, ఈ పక్క నుంచి ఇలా వచ్చేయండి, వేసుకుని ఫాస్ట్గా ఇలా వచ్చేయండి.
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
ఇలా వచ్చేయండి, వేసుకుని.
దా.
ఇటు బాబు
ఈరోజు తెల్లవారుజామున జరిగినటువంటి మన ఈనాడు అధినేత, అలాగే రామోజీ ఫిలిం సిటీ, అలాగే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి మహానుభావుడైనటువంటి మన ఈనాడు అధినేత అయినటువంటి శ్రీ రామోజీరావు గారు హఠాన్మరణానికి అందరూ కూడా షాక్ అయ్యారు. అలాగే ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మన ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు మన బూరుపల్లి శేషారావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ రామోజీరావు గారికి ఘన నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ఈ నియోజకవర్గ నలుమూలల నుంచి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విచ్చేశారు. అలాగే ముఖ్యంగా రామోజీరావు గారి జీవితంలో ఒక గుడివాడ దగ్గర ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈవేళ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే మన దేశంలో నలుమూలలా కూడా వ్యాపారాలు విస్తరించి ఎంతోమందికి ఉపాధి ముఖ్యంగా కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అలాగే ఫిలిం సిటీ రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసి హైదరాబాద్లో దాన్ని మన ఇండియాలోనే ఒక నెంబర్ 1 స్థానంలో నిలిపినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారు. అలాగే మనకి ప్రజలకి కాకుండా మన తెలుగుదేశం పార్టీకి కూడా ఆయన ఎంతో అండగా ఉన్నటువంటి వ్యక్తి. అలాగే ఉన్నది ఉన్నట్టు నిర్భయంగా ఎవరు తప్పు చేసినా కూడా నిర్భయంగా ఏలెత్తి చూపినటువంటి వ్యక్తిగా ఆయనకి ఒక గుర్తింపు. అలాగే ఒక పత్రికా సంస్థలో ఒక నిజాయితీ గల పత్రికగా పేరొందినటువంటి ఈనాడు పేపర్కి కూడా ఒక మంచి పేరున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అలాగే మన తెలుగు ప్రజలు అందరి గుండెల్లోనూ ఒక మహోన్నతమైన వ్యక్తిగా ఆయన మంచి స్థానం సంపాదించినటువంటి పరిస్థితి మన ఈరోజు చూస్తున్నాం. వారికి మనం అందరం కూడా ఘన నివాళులు అర్పిస్తూ వారి పవిత్ర ఆత్మకి శాంతి కలుగజేయాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రామోజీరావు గారి యొక్క మరణ వార్త తెలిసిన వెంటనే మరి అందరితో పాటే నాకు కూడా చాలా బాధ కలిగింది. ఇంచేతంటే ఆయన ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా, ఒక వ్యవస్థగా, 10 మందికి మార్గదర్శకుడుగా మరి ఆయన జీవితాన్ని ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి నలుగురు నడిచినట్లే కాకుండా నలుగురిని ఆలోచింపజేసేటటువంటి విధంగా తనదైనటువంటి శైలిలో జీవితాన్ని కొనసాగించినటువంటి మహనీయుడు మన రామోజీరావు గారు. మరి ఆయన మరణం మనందరికీ తీరని లోటు. ఈవేళ ప్రతి తెలుగువాడి గౌరవాన్ని, శక్తిని కూడా ప్రపంచానికి అందించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ఇంచేతంటే మరి ఆయన వ్యాపార ధోరణితో మొదలుపెట్టినా, లేకపోతే సామాజిక స్పృహని చూసినా, అట్లాగే ఒక సంస్థను స్థాపించి దాన్ని అభివృద్ధి చేయటం, వినూత్నమైనటువంటి రీతిలో దాన్ని అభివృద్ధి చేసి 10 మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అట్లాగే ఒక ప్రపంచంలోనే ఏదో 7 వింతల్లో ఒక వింత అన్నట్టుగా రామోజీ ఫిలిం సిటీ అదొక అద్భుతమైనటువంటి సృష్టి. అలాంటి సృష్టిని తీసుకురాగలిగినటువంటి మహనీయుడు రామోజీరావు గారు. నిజంగా ఆయన మరణం ఇవాళ మనందరికీ చాలా లోటు. ఎంచేతంటే ఆయన ఒక వ్యాపారం చేసినా, లేకపోతే ఒక సామాజిక స్పృహతోటి ప్రకృతి ధర్మాన్ని కాపాడటం కోసం ఆయన మొక్కల్ని నాటి, లేకపోతే ఏదైతే సోషల్ ఫారెస్ట్రీ ఉందో దాన్ని అభివృద్ధి చేయటంలో కానీ, అట్లాగే మార్గదర్శి చిట్ ఫండ్స్ ద్వారా ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఒక అత్యున్నతమైనటువంటి చిట్ ఫండ్ కంపెనీగా, అదే కాదు పత్రికా రంగంలో చూస్తే ఈనాడు, ఈటీవీ, అట్లాగే మరి ప్రపంచ దేశాలకన్నిటికీ కూడా ప్రసారమయ్యేటటువంటి విధంగా దేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లోనూ టీవీ ప్రసారాలు చేసేటటువంటి విధంగా ఆయన తీసుకొచ్చినటువంటి ఒక విప్లవం. దాంతోపాటు మరి వ్యాపార రంగాల్లో కూడా పచ్చళ్ళ దగ్గర మొదలు పెడితే, పత్రికల దగ్గర మొదలు పెడితే, సినీ నిర్మాతగా ఇన్ని రకాలుగా ఆయన ఇది చేయటం. దాంతోపాటు ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఒక మానవతావాది, సంస్కరణలకి ఆయన ఒక నిలువెత్తు నిదర్శనంగా కొనసాగినటువంటి వ్యక్తి. మరి పద్మవిభూషణ్ ఏదైతే అవార్డు ఉందో దాంతో సత్కరించబడినటువంటి వ్యక్తి. అదే కాకుండా మనందరికీ కూడా మార్గదర్శకులుగా మనందరినీ రేపు రాబోయే తరాలు యువత ఎవరినైనా మార్గదర్శిగా తీసుకోవాలనంటే రామోజీరావు గారిని మార్గదర్శకులుగా ఎంచుకుంటే వాళ్ళందరి భవిష్యత్తు కూడా ఇలాంటి గొప్ప స్థితికి స్థాయికి వెళ్ళేటటువంటి 10 మందికి మార్గం చూపినటువంటి మహనీయుడు కీర్తిశేషులు రామోజీరావు గారు. ఆయన మరణానికి చింతిస్తూ మరి వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, దాంతోపాటు వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మనందరి తరపున నిడదవోలు నియోజకవర్గం తరపున కూడా వారికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేసుకుంటూ ఉన్నాం.